చెట్లు మనకు ప్రాణవాయువు అందివ్వడమే కాదు, ఆపదలో ప్రాణాలను కూడా కాపాడతాయి. అదేంటి చెట్టేంటి మనుషుల ప్రాణాలు కాపాడడం ఏంటి అనుకుంటున్నారా? అవును, నిజమే. 1908లో మూసీ నదికి వచ్చిన వరదల్లో 150 మంది ఉస్మానియా జనరల్ హాస్పిటల్లోని చింత చెట్టు మీద తలదాచుకుని ప్రాణాలు కాపాడుకున్నారు. మూసీకి వరదలు వచ్చి 116 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ప్రాణదాత చింత చెట్టుపై hmtv ప్రత్యేక కథనం.
1908 హైదరాబాద్ చరిత్రలో తీరని వ్యధను మిగిల్చిన ఏడాది అది. మూసీ వరదలు భాగ్యనగరాన్ని అల్లకల్లోలం చేసి దాదాపు 200 మందిని జల సమాధి చేసేశాయి. వందల సంఖ్యలో నివాసాలు నేలమట్టమై ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. అంతటి వరద బీభత్సాన్ని సైతం తట్టుకుని ఠీవిగా నిలబడింది ఉస్మానియా జనరల్ హాస్పిటల్లోని చింత చెట్టు. ఆ వరదల బారి నుంచి ప్రాణాలు కాపాడుకోవటానికి తనను ఆశ్రయించిన 150 మందికి పైగా ప్రాణాలను కాపాడింది. 2 రోజుల పాటు ఆ చెట్టుపైనే ఉండి ప్రాణాలు నిలుపుకున్నారు. చెట్లు ప్రాణవాయువుని అందించటమే కాదు, ఆపదలో ప్రాణాలను కూడా కాపాడుతాయి అనటానికి గొప్ప ఉదాహరణగా నిలిచింది. మూసీ వరదలు సంభవించి నేటికి 116 సంవత్సరాలవుతోంది. అయినా ఇప్పటికీ అదే రాజసంతో నిటారుగా నిలబడి ఉంది ఆ చింత చెట్టు. హైదరాబాద్ చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక పేజీని లిఖించుకుంది. హైదరాబాద్కు మూసీ వరదల విషాదాన్ని గుర్తు చేసుకున్న ప్రతిసారి ఆ చింత చెట్టు ప్రస్తావన రాక మానదు. ఆనాడు వరదల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించడానికి 2008వ సంవత్సరం నుంచి 16 సంవత్సరాలుగా ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ప్రాణదాత చింత చెట్టు కింద సంతాప కార్యక్రమం నిర్వహిస్తారు. వివిధ పౌర సమాజ సంస్థలు కూడా ఇందులో పాల్గొంటాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు ఈ చెట్టును చూడటానికి ఇక్కడికొస్తారు. అయితే అంతటి గొప్ప చరిత్ర ఉన్న ఈ చింత చెట్టు నిర్లక్ష్యానికి గురవుతుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. చెట్టును పరిరక్షించటానికి గతంలో చెట్టు చుట్టూ పార్కు ఏర్పాటు చేయటానికి జీహెచ్ఎంసీ నిధులను కేటాయించింది. పనులు కూడా ప్రారంభించింది. కానీ అవి మధ్యలోనే ఆగిపోయాయి. ఇప్పటికైనా 150 మంది ప్రాణాలు నిలబెట్టిన ఈ చెట్టును పరిరక్షించాలని పలువురు కోరుతున్నారు.
టామరిన్ ట్రీ అఫ్జల్ పార్క్లో ఉంది. ఇది ఉస్మానియా హాస్పిటల్ యొక్క ప్రాంగణం. అయితే 1908లో హైదరాబాద్ పట్టణానికి హయ్యెస్ట్ ప్రవాహం వచ్చిందో అప్పుడు ఈ ప్రాంతం నుంచి ఒక 20,000 మంది ప్రవాహంలో కొట్టుకపోవడం, ఒక 15-20 వేల వరకు కూడా గుడిసెలు ఇళ్ళు నష్టమైనాయి అనేది మన చరిత్ర చెప్తుంది. ఆ క్రమంలో ప్రవాహంలో కొట్టుకుపోయేటప్పుడు కొంతమంది ఈ చెట్టు ఆధారంగా, ఈ ప్రాంతంలో ఉన్న బస్తీ వాళ్ళలో ఆధారంగా చెట్టు ఎక్కి ఒక 150 మంది ప్రాణాలు దక్కించుకున్నారు. 27 నాడు ఏదైతే ప్రవాహం వచ్చి 28 నాడు ఇవాళ రోజు ఈ టైం వరకు తగ్గిందో అప్పుడు వాళ్ళు దిగి ప్రాణాలు కాపాడుకున్నారు అనేది చరిత్ర చెప్తుంది. చిత్తశుద్ధితో హైదరాబాద్కు డ్రైనేజ్ మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవడం అంటే మూసీ నదిని పరిరక్షించడమే, చెరువులను కుంటలను కాపాడుకోవడమే, చెరువులు కుంటలను శుద్ధి చేయడమే. కాబట్టి అటువంటి డ్రైనేజ్ వ్యవస్థ తయారు చేసుకొని కలుషితమైన నీటిని సర్ఫేస్ స్టాండర్డ్కు శుద్ధి చేసుకొని ఇండస్ట్రియల్ దానికి సెకండరీ అండ్ ట్రెజరీ ట్రీట్మెంట్ ద్వారా మళ్ళీ సర్ఫేస్ స్టాండర్డ్ తెచ్చుకోవడం, ఎక్కడి నీరుని అక్కడ ఇతరత్ర పర్పస్కి వాడుకోవడం, గార్డెన్లకి కానీ వాషింగ్కి కానీ వర్క్షాప్స్కి కానీ వాడుకున్నప్పుడే అనవసరమైన నీటిని ఇటు మళ్ళీ మూసిల దోలి కృష్ణాలో పంపించే అవసరం లేదు. కాబట్టి అవి రీయూజ్ కూడా అవుతుంటాయి. మనకు ముఖ్యంగా మనకు జరిగేది ఏంటంటే ఈ వచ్చిన నీరు అంతా కూడా 4,000 5,000 మిలియన్ ఏవైతే లీటర్స్ వస్తున్నాయో ఆ లీటర్స్ అంత నీరు కిందికి ప్రవహించి విశ్వేశ్వరయ్య గారు 20,000 ఎకరాలకు సాగు చేసే నీరు మనకు అందుతుంది ఈ మూసి ప్రవాహంతోనని డిజైన్ చేశాడు. అంత ఎక్స్పర్ట్, ప్రపంచంలో ఎక్స్పర్ట్.
వందల మంది ప్రాణాలు నిలబెట్టిన ఈ చింత చెట్టు చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. హైదరాబాద్ పట్టణం ఉన్నంత వరకు చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోయే విధంగా చెట్టు పరిరక్షణకు అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా అడుగులు పడాలని మనము కోరుకుందాం. అయితే ఆనాడు సంభవించిన ఆ వరదలు నగరంలో కీలక మార్పులకు దారితీశాయి. మురికివాడలుగా ఉన్న నగరానికి ఆధునిక హంగులను అద్దేలా చేశాయి. పట్టణ ప్రణాళికలు రూపుదిద్దుకున్నాయి.
చెట్లు ప్రాణవాయువును అందించడమే కాదు, ఆపదొచ్చినప్పుడు ప్రజల ప్రాణాలను కూడా కాపాడుతాయి. అందుకు నిదర్శనమే ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ చెట్టు. దాదాపు 116 సంవత్సరాల క్రితం మూసీ నదికి వచ్చిన వరదలు హైదరాబాద్ మహానగరాన్ని అల్లకల్లోలం చేశాయి. 2 రోజుల పాటు ఈ వరదలు అయితే బీభత్సం సృష్టించాయి అని చెప్పొచ్చు. ఆ నేపథ్యంలోనే దాదాపుగా 150 మంది ప్రాణాలను ఈ చెట్టు కాపాడింది. 150 మందికి ఆశ్రయం ఇచ్చి హక్కున చేర్చుకుంది ఈ చెట్టు. ఈ చెట్టు ఎక్కి 150 మంది మూసీ నదికి వచ్చిన వరదల నుండి అయితే తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అంతటి గొప్ప చరిత్ర ఉంది ఈ చెట్టుకు. మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్ లో ఆ చెట్టు పైన కూడా బోర్డు నుంచారు. మూసీ వరదల సమయంలో అయితే దాదాపుగా 150 మంది ప్రాణాలను ఈ చెట్టు కాపాడింది అని అయితే ఈ మహావృక్షం అయితే ఒక ప్రాణదాత అని మనం చెప్పొచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో కూడా ఈ చెట్టు ఒక గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని అయితే చూపిస్తారు. అయితే అటువంటి చెట్టుకు నేడు ఒక నిరాధారణకు గురవుతుందని అయితే మనం చూస్తున్నాము. ఈ చెట్టు సంరక్షణ దిశగా అయితే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అని తెలుస్తోంది. గతంలో జిహెచ్ఎంసి వారు ఈ చెట్టు పరిరక్షణకు, ఈ చెట్టు చుట్టూ కూడా ఒక పార్క్ ని ఏర్పాటు చేయడానికి అయితే నిధులను కేటాయించారు, పనులు కూడా ప్రారంభించారు. కానీ తర్వాత పనులు పూర్తవ్వలేదు, మధ్యలోనే వీటిని ఆపేశారు. అయితే చరిత్ర పుటల్లో ఎక్కాల్సినటువంటి చెట్టు ఇది. చరిత్రలో ఎన్నో రోజులు నిలవాల్సిన ఇలాంటి చెట్ల పరిరక్షణకు ఇప్పటికైనా అధికారులు అయితే చర్యలు తీసుకొని ఈ చెట్టును పరిరక్షించాలని అయితే ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. మనం చూడొచ్చు, వరదలు ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు పెద్ద పెద్ద చెట్లు కాదు, మహావృక్షాలు కూడా పడిపోతాయి. అలాంటిది ఎంతో గట్టిగా నిలబడి 150 మందికి ఆశ్రయం ఇచ్చి కూడా అంతమంది ప్రాణాలను కాపాడింది ఈ చెట్టు. ఒక ప్రాణదాత అని చెప్పొచ్చు. అటువంటి చెట్లను ఇప్పటికైనా అధికారులు ఈ చెట్ల పైన మంచిగా కేర్ తీసుకొని వాటిని పరిరక్షించాలని అయితే స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో రజిత, hmtv Hyderabad.